చిక్కుడుకాయలు లాస్ట్కి వచ్చేసినాయండి. అవి చూస్తున్నాను ఎన్ని ఉన్నాయో అని, ఎలా ఉన్నాయని. హలో అండి, నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు చిక్కుడుకాయలు ఇక నేను అనుకోవడం ఇది లాస్ట్ ఏమోనండి. ఎక్కువగా ఇంకా టైం అయిపోయింది కదా, సీజన్ అయిపోయింది. అసలు ఈ మాత్రం కూడా కాస్తాయని అనుకోలేదు నేను, కానీ ఇప్పుడు కూడా చాలా బాగా కాసినాయండి. ఇది లాస్ట్ హార్వెస్ట్ అని అనుకుంటున్నాను చిక్కుడుకాయలు. చూద్దాం మరి, ఒకవేళ కాసినా ఇంకేమన్నా కాస్తే తర్వాత ఒక పావు కిలో అరకిలోకి దొరుకుతాయి అంతేనండి. ప్రస్తుతం మాత్రం ప్రజెంట్ మాత్రం నేను అలాగే అనుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నిలబడి మీతో మాట్లాడుతున్నప్పుడు ఒక ఏమన్నా బుట్టడు ఒక అరబుట్టడు దొరుకుతాయేమో అని అనుకుంటూ నేను చూస్తున్నానండి. కానీ హార్వెస్ట్ చేసేసిన తర్వాత తెలిసిందండి బాగానే ఉన్నాయి కాయలు. బకెట్కి కొంచెం తక్కువలో కాసినాయండి ఇప్పుడు కూడాని. నేను చిక్కుడు పాదు పెట్టినప్పుడు పూత నాకు సరిగ్గా రాలేదు స్టార్టింగ్లోని. ఎందుచేత పూత రాలేదబ్బా అని నేను చాలా వర్రీ అయ్యానంటే, నేను ఎగ్గాయలు అది ఇవ్వలేదులేండి, దానివల్ల నాకు లేట్ అయిందేమో అనుకున్నాను. మరి దేనివల్ల లేట్ అయిందో, లేట్ అయితే అయింది కానండి, మరి కాపు వచ్చిన పూత వచ్చిన దగ్గర నుంచి కాపు మాత్రం భలే కాసినాయండి. చాలా బాగా కాసినాయి ఈ సంవత్సరం చిక్కుడుకాయలు నాకైతేనే. ఇది ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తూ మీతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ కింద మీకు రౌండ్గా ఉన్న ఆ మడి కనిపిస్తుంది చూసారా, అందులో నేను సమ్మర్లోని మొత్తం మట్టి అంతా తిరిగేసేసి మరి మాగిన పశువుల ఎరువు లాస్ట్లో కలిపాను అనుకోండి. అంటే డ్రై లీవ్స్ ఎక్కువ వేసేసానండి. డ్రై లీవ్స్ ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ వేసేసి మట్టి వేసేసి, అదే పాత మట్టినే తిరిగేసి బొరలేసి డ్రై లీవ్స్ వేసేసి మళ్ళీ ఆ మట్టితోటే కప్పెట్టేసి అలాగ కొన్ని రోజులు ఒక 15-20 రోజులు వదిలేసానండి. ఆ తర్వాత దానిపైన మళ్ళీ మాగిన పశువుల ఎరువు కూడా మొత్తానికి ఈ యొక్క మడి అంతటికి కలిపి నేను ఇంచుమించు ఒక అరబస్తా మాగిన పశువుల ఎరువు వేసేసానండి. అది మాగినదే వేసాను. వేసేసి అప్పుడు కూడా 15 డేస్ వదిలేసాను. జూన్ నెలంతా కూడా అలాగే ఖాళీగా ఉందండి అది. జూలైలోనో ఆగస్టులోనో నేను దాంట్లోనే మొక్కలు పెట్టానండి. మొక్కలంటే నాకు ఈ మడులు ఉన్నాయి చూసారా, అక్కడక్కడ ఈ విత్తనాలు పడి వాటికి అవే వచ్చిన ఆ మొక్కలను తీసుకొచ్చి ఈ రౌండ్గా ఉన్న మడిలో గుచ్చేసాను అంతే. అలా లోపల పెట్టేసేసి వదిలేసాను అంతే అండి. ఇంకా తర్వాత దానికి అదే పెరిగిపోయింది. పెరిగి బాగా విపరీతంగా పెరిగింది. చూసారా కాయలు చూసారా, ఇలా బుట్టలతో నేను బాగానే కోసానండి. ఇప్పుడు కూడా చూపిస్తాను ఎన్ని కోసాను అనేది. ఇంత బాగా ఎందుకు కాపు వచ్చింది అనేది నేను మీకు చెప్తున్నాను.
ఈ రౌండ్ మడిలో మొక్కలే అలా స్ప్రెడ్ అయిపోయినాయి. అవి ఆ విధంగా కాసినాయండి. ఎంత చక్కటి గింజ అంతా మొత్తం చిక్కుడు, ఇది కణుపు చిక్కుడు అండి. దానివల్ల భలే బాగుంది, చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగా కాసినాయి. చాలా ఎక్కువ కోసాం మేము ఈ సంవత్సరం. నేను ఈ మొక్కలు పెట్టడం అయితే పెట్టేసాను. తర్వాత ఇంక నేను ఇంకెలాంటి ఎరువులు తర్వాత పెరిగిన తర్వాత కానీ పూత రాలేదే అని అనుకున్నాను, కానీ అప్పుడు ఏమి ఎరువులు ఇవ్వడం అవ్వలేదు, నాకు ఎగ్గాయలు ఇవ్వడం అవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. అది అలా పెరిగింది. ఆ తర్వాత పూత స్టార్ట్ అయిందండి. బ్రహ్మాండంగా కాసినాయి. మీకు చూపించాను కదా ఎన్నిసార్లు నేను చిక్కుడుకాయలు కోసానో, అన్ని ట్రిప్లు కూడా మీకు నేను వీడియో పెట్టానండి. అంటే దీనికోసం మనం ఎలాంటి ఎరువులు కొని స్పెషల్గా వేయకపోయినా కూడా ఎంత బాగా కాసినాయి అంటే, ముందుగా మనం కొంచెం మనకి కిచెన్లో వచ్చిన వేస్ట్ ఏది కూడా పారేయకుండా ఒక ప్లాస్టిక్ ఐటెం తప్పించి, ఇరిగిపోయిన పాలు అవ్వండి, కాసిన నెయ్యి కాస్తాం కదా, అడుగున మాడు వస్తుంది చూసారు, అది కూడా, మరి పాడైన అన్నం కానీ, పాడైన చపాతీలు కానీ, కూరలు ఏదైనా పాడైతే అవి కానీ, కాయగూరలు కొన్ని కుళ్ళిపోతుంటాయి అవి కానీ, కాయగూరల తుక్కు కానీ, ఇంకా ప్రతి ఒక్కటి నేను మట్టిలో వేసేస్తానండి. మట్టిలో వేసేసి కొన్ని రోజులు వదిలేసిన తర్వాత అది చక్కగా మనకి ఎరువైపోద్ది. అందులో నేను మొక్క పెట్టేస్తుంటానండి. నేను ఆ విధంగా ఎక్స్పీరియన్స్ మీద నాకు వచ్చిన ఐడియాని మీకు చెప్తున్నాను. అలా మనము మొక్కలు అలా ఈజీగా పెంచవచ్చు. తర్వాత కూడా నేను ఇంకా ఎక్కువ వీటికి ఎగ్గాయలని కానీ, మరి మా ఎగ్ షెల్ అని కానీ, లేకపోతే ఇంకేంటి బనానా జ్యూస్ అని కానీ ఇలాంటివి ఏవీ ఇవ్వలేదండి ట్రిప్ నేను. ఫస్ట్ మొక్క పెట్టడానికి ముందు మాత్రం ఈ మడిని నేను అలా తయారు చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు కూడా నేను ఈ పాదంతా అయిపోయిన తర్వాత తీసేస్తాను. తీసేసి ఈ మట్టి అంతా ఒకసారి బయటకు తీసేసండి. కొంచెం అడుగున ఒక 2 అంగుళాలు మట్టి ఉంచేసేసి దానిపైన మొత్తం అన్ని డ్రై లీవ్స్ వేసేస్తాను. ఇప్పుడు నేను డ్రై లీవ్స్ అన్నీ సంచులతో నింపేసి ఉంచాను. ఈ వేసవికాలం అంతా అలా వేసేసి మనం మట్టి వేసేసి వదిలేస్తే అండి, వర్షాకాలానికి మనకి ఎంత చక్కగానో మట్టి తయారైపోయి ఉంటుంది. అందులో మనం మొక్కలు పెట్టుకోవచ్చు. ఇలాంటి రౌండ్ నేను తయారు చేసుకున్న మడి అది ఎన్నోసార్లు చెప్పాను మీకు. చూసారా బొట్టు, ఇది రెండో బొట్టు అండి. నేను ఇప్పుడు బకెట్ తెచ్చి అందులో వేస్తున్నాను అనమాట. కోస్తూ ఉంటే తెలుస్తుందా ఇన్ని కాయలు ఉన్నాయని, లేకపోతే నాకు ఇన్ని కాయలు ఉన్నట్టు కూడా నాకు ఐడియా లేకపోయింది నాకు. ఇలాగా మనము మట్టి ముందుగా అలా తయారు చేసి ఉంచుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుందండి. ఇప్పుడు ఇది మార్చి వచ్చేసింది కదా, ఇంకా సమ్మర్లో చేసుకోవాల్సిన పనులన్నీ మనం చేసుకుంటే మనకి రాబోయే రోజుల్లో మంచి పంటను మనం హార్వెస్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు ఇందులో ఈ రౌండ్గా ఉన్న ఈ మడిలో మట్టి చాలా మంచి మట్టి ఉంది ఇప్పుడు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను డ్రై లీవ్స్ కిచెన్ వేస్ట్తో తయారు చేసిన మట్టి ఆల్రెడీ మనకి మంచి కాపు కాసేసింది. అయినా ఈ మట్టిలో ఇంకా సారం ఉంటుంది. మళ్ళీ ఈ మట్టిని మనము కొంచెం పైకి తీసేసి మళ్ళీ మనం డ్రై లీవ్స్ ఉంటే కిచెన్ వేస్ట్ లేదా ఆ మట్టితోటి కప్పెట్టేసిన మనం అది చాలా మంచిగా తయారైపోద్ది. మళ్ళీ మొక్క పెట్టేటప్పుడు కొంచెం మాగిన పశువులు ఎరువు కలిపేసి కొంచెం వేపపిండి కూడా పెట్టుకుంటే అండి నాకు ఏమి చీడపీడల బాధే రాలేదు. అసలు చిక్కుడు పాదు అంటే ఎంతో చీడ ఉంటుంది, గొంగళి పురుగుల బాధ ఉంటుంది, ఏమీ లేదు నాకు. కానీ నాకు ఒక్కసారి మాత్రము మిల్లీ బగ్స్ కూడా కాదండి, దాన్ని ఏమంటారంటే పేను బంక్ అండి. పేను బంక్ ఒకసారి పట్టింది. అప్పుడు నేను మొత్తం పందిరంతా ఒక స్ప్రేయర్ తోటి మంచి నీళ్ళతోటి నేను మొత్తం అంతా కడిగేసేసానట్టుగా క్లీన్ చేసేసాను. ఎక్కడికక్కడ ఫోర్స్గా పెట్టేస్తే ఆ పేను బంక్ అంతా పోయింది. అప్పుడు కొంచెము పసుపులు బూడిద జల్లానండి. బూడిదలో కొంచెం పసుపు జల్లి ఆ బూడిద జల్లేసాను అంతే. ఆ తర్వాత నాకు ఆ పేను బంక కూడా పోయింది. కొంచెం మనం ముందు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మిల్లీ బగ్స్ ఒకటి, పేను బంక్ ఒకటి మనకి మొక్కల్ని ఇబ్బంది పెడుద్ది. ఈ మిల్లీ బగ్స్ అనేవి తెల్లగా వైట్లో ఉంటుంది చూసారు, అది మిల్లీ బగ్స్. కొత్తగా తెలియని వారికి చెప్తాను సుమ్మా నేను. ఆ మిల్లీ బగ్స్ ఎక్కువ అండి టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి, బెండ మొక్కలకి పడుతూ ఉంటుంది. ఈ పేను బంక్ అనేది చిక్కుడు పాదులకు వస్తుంటుంది. తర్వాత ములగ చెట్లకి ఒక రకమైన గొంగళి పురుగు కూడా కాదు, అది ఒక రకంగా పురుగు ఉంటుంది, పొడవుగా ఉంటుందండి, అది పట్టేస్తుంటుంది. కాబట్టి మనము మొక్కలకి నీళ్ళు వాటర్ ఇచ్చేటప్పుడు మనం లేదా మామూలుగా గార్డెన్లో తిరుగుతున్నప్పుడు ప్రతి మొక్కని మనం కొంచెం చూసుకుంటూ ఉంటే స్టార్టింగ్లోనే ఆ మొక్కలో ఉన్న ఏ రోగం అంటుందో మనకు తెలుస్తుంది. దానికి మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. ఆ విధంగా మనము గార్డెన్ మెయింటైన్ చేసుకుంటే ఏ సీజన్కి ఆ సీజను మంచి పంటను మనం తీసుకోగలుగుతాము. మరి నేల మీద పండించే మొక్కలలాగానే నాకు టెర్రస్ గార్డెన్లో నేను చాలా ఎక్కువ పంటను తీసుకోగలుగుతున్నాను. కాబట్టి నేను తీసుకుంటున్నాను, నేను హార్వెస్ట్ చేస్తున్నాను, నేను పండిస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను అని మీకు చెప్తున్నాను అంటే అండి, ఇది నా గొప్పతనం ఏం కాదు. దేవుడి దయ కూడా నాకు చాలా, దేవుని దయ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఆయన దయతో నేను ఇది చేయగలుగుతున్నాను. ఇలా చేస్తూ మీకు చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఇలాగా తయారు చేసుకుని పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉండడమే కాకుండా మనకి ఓపిక కూడా ఉండాలి. ఓపికతో పాటు మనము టైం టు టైం అన్ని పనులు మనం చేసుకోగలిగి ఉండాలి. అప్పుడే మనము మంచి పంటను తీసుకోగలుగుతాము. గార్డెన్ అంటే మరీ ఇంకా చాలా కష్టం అని కూడా అనుకోక్కర్లేదు. ప్రతిరోజు కాస్త కాస్త పని చేస్తూ ఉంటే అసలు చేసినట్టు అనిపించదు, మన బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంటుంది. ఈ విధంగా మనము పంటను మనం తీసుకోగలుగుతామండి. ఇది నేను మీకు ఈ వీడియో నేను హార్వెస్ట్ చేస్తూ మీతో కబుర్లు చెప్తున్నాను. ఇదో చూసారా, ఇంకో బుట్టడు కాయలు మళ్ళీ తయారవుతున్నాయండి. ఇప్పుడు మీకు ఇది చూపించిన ఈ బుట్టడు మొత్తం మీద నాకు ఫుల్గా బకెట్ అయితే ఇప్పుడు ఇది వేసేస్తున్నాను, కానీ మొత్తం 3 బుట్టలు ఎన్నో ఉంటాయండి. ఇంకో బుట్ట వేస్తే బకెట్ నిండిపోనేమో. 3 బుట్టల కాయల దాకా నాకు కాసినాయి. ఇప్పుడు ఈ ఎండిపోయినవి ఉన్నాయి చూసారా, ఇందులో గింజలు కూడా మనము ఒలిచేసుకుని అవి నానబెట్టేస్తే మామూలు చిక్కుడుకాయలాగా అయిపోతాయి. ఆ చిక్కుడిని మనం కూర వండేసుకోవచ్చు. ఏమన్నా కొన్ని ఒక గుప్పుడు కాయలు ఎండిని వెనక పెట్టుకుంటే అవి మళ్ళీ నెక్స్ట్ టైం నేను మొక్కలు పెట్టుకుంటాను. మరి నేను విత్తనాలు ఎవరికి ఇవ్వలేకపోతున్నందుకు కూడా నన్ను ఎక్స్క్యూజ్ చేయండి, నేను నా వల్ల అవ్వట్లేదు పంపడము. ఇదండి ఈరోజు పంట చిక్కుడుకాయలు. ఇదిగో చూసారా, సగం బకెట్ అనుకోండి, కానీ బుట్టలతో కొలిస్తే 3 బుట్టలు వచ్చినాయండి. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు తండ్రి, స్తుతులు. ఇదిగో ఈ రకంగా నాకు మీరు ఇచ్చిన పంటను బట్టి నీకు ఎంతో స్తుతులు చెల్లిస్తున్నాను. నా గార్డెన్ చుట్టూ నీకు కంచి వేసి ఉంచినందుకు వందనాలు ప్రభువా. అలాగే మా ప్రియులైన వారందరూ ఎవరు గార్డెన్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి తోడుండండి, రన్ చేస్తున్న వారికి తోడుండండి ప్రభువా. దేవా, మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను, యావత్ ప్రపంచాన్ని మీ దయగల హస్తాల్లో భద్రపరచుకోమని, దీవించి ఆశీర్వదించమని, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారికి సహాయం దయచేయండి ప్రభా. కుటుంబాల్లో ఉన్న సమస్యలను, అవసరతలను తీర్చిపెట్టండి. మీ పరలోక రాజ్యానికి బిడ్డలను మీరు ఆశీర్వదించి సిద్ధపరచుకోమని, మా కుటుంబాల చుట్టూ కంచి వేసి ఉంచమని, మా గార్డెన్ భద్రపరచమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఎండిపోయిన చూసారా చిక్కుడుకాయలు, అంటే నేను ముందుగా కొయ్యలేదు వాటిని, ఇంకా ముందు ఇంకా కొన్ని కోసుంటే ఇప్పుడు ఎండిపోయినవన్నీ నాకు ఫ్రెష్గా దొరికినప్పుడు ఇప్పుడైనా ఏం ప్రాబ్లం లేదు. ఎండినవన్నీ తీసేసి పైన తొక్క తీసేసి గింజలు నానబెట్టుకుని కూర వండుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అది చూసారా, బుట్టల్లోకి నేను తీస్తున్నాను, 3 బుట్టలు వచ్చినాయండి. ఇలా వేస్తేనే ఎంత మనకి ఆనందం అనిపిస్తుంది అంటే, మన చేతులతో పెట్టిన మొక్క మనకి ఇలా కాపు వస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. కానీ ఇప్పుడు చిక్కుడు పాదులు పెట్టినా రావు. మొక్క చిక్కుడు అని ఉంటుందండి, ఆ విత్తనం తెచ్చిపెట్టుకుంటే మీకు మిగతా రోజుల్లో కూడా చిక్కుడుకాయలు దొరుకుతాయి అన్నమాట. సమ్మర్లో కాసేవి కొన్ని ఉంటాయండి. బీరకాయలు చాలా బాగా కాస్తాయి. తర్వాత కాకరకాయలు కూడా బాగా కాస్తాయండి. ములక్కాయలు వస్తాయి సమ్మర్లోనే. ప్లీజ్ మీకు ఈ వీడియోలో కంటెంట్ ఉందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.